News24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో శ్రీరామనవమి ముగింపును పురస్కరించుకుని గ్రామానికి చెందిన అగ్నికుల క్షత్రియుల సంఘం వారు భారీ అన్న సమారాధన నిర్వహించారు. 3 రోజుల పాటు ఆలయం వద్ద శ్రీ కోదండరాముల స్వామి వారికి విశేష పూజలు నిర్వహించిన అనంతరం ఈ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని కమిటీ సభ్యులు పేర్కొన్నారు. 20 సంవత్సరాల నుండి కూడా ప్రతి ఏటా శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయం వద్ద ఈ అన్న సమారాధన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అమలాపురం పార్లమెంటరీ టీడీపీ అధికార ప్రతినిధి పుచ్చల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పరిసర గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అన్న సమారాధనలో పాల్గొన్నారు.
ఉండండి ఒకసారి.
రూపాయలు త్వరగా అందరిస్తున్నారు.
చిట్టుగా ఇలా
భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ వాహనంలో ఒక లోటు పక్కన పెట్టుకున్నారా? వెంకటలక్ష్మి గారు ఆంధ్రప్రదేశ్ 100 రూపాయలు ఇచ్చారండి. భక్తులు 500 50 రూపాయలు ఇచ్చారండి.
చేసేవారు ఫోటో మళ్ళీ ఎలా మళ్ళీ బాబా పట్టుకెళ్ళిపోయారు. చెమటం కావాలి గ్రాఫికల్.
ఇందాక వచ్చేయం కదా రండి.
కమిటీ గారు
వచ్చేది లైన్కి వచ్చేది. డబ్బులు ఆడవాళ్ళు ఇస్తున్నారు మీకు, వాళ్ళ బాచి.
మీ వాహనాలు బయట రోడ్డు మీద పెట్టుకుని రావాలండి, లోపల తీసుకురాకూడదు.
ఇటు చూడండి అమ్మ ఇలాగా. ఒకసారి ఎలా నిలబడవయ్యా.
అనంతరం తల్లి వెంకటరమణ గారు 20 రూపాయలు, 20 రూపాయలు. గుర్తు శ్రీనివాస్ గారు 50 రూపాయలు ఇచ్చారండి. అలాగే భోజనం చేసిన బయట కాలంలో ఆ చేప పుచ్చుకుని భోజనం చేస్తారని మనం కోరుతున్నాం.
పంచాయతీ వారు 500 రూపాయలు ఇచ్చారండి. 50 రూపాయలు పడమరకంట గ్రామ ప్రజలకు తెలియజేయమనగా ప్రతి సంవత్సరం అగ్నిపతిపేటలో శ్రీరామనవమి వేడుకలు 3 రోజులు ఉత్సవాలు జరుగుతాయండి. మొదటి రోజు కళ్యాణం, రెండో రోజు భజన కార్యక్రమం, మూడో రోజు చేసుకుని సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. సంతర్పణ కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం 2000 నుంచి 2500 మందికి సంతర్పణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి ప్రసాదం స్వీకరిస్తా కోరుతున్నాం. ఈ శ్రీరామనవమి ఇంచుమించు 25 సంవత్సరాల నుండి అంగర అగ్నిక చిత్రపేటలో కళ్యాణోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా పడమర కండ్రిక అంగర గ్రామ ప్రజలు ఆర్థిక సహాయంతో అందరూ పాల్పంచుకోవడం జరుగుతుంది.